దాదాపుగా మనకి ఇచ్చిన పర్మిషన్ టైం మనం ముగించుకోవాల్సిన అవసరం ఉంది ఈ నేపథ్యంలో బీసీల గురించి ఈ రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి నాటి సమాజం నుంచి నేటి వరకు వెనకకు వాళ్ళ వాళ్ళమంటూ వెనక వెనకబడిన తరగతులంటూ మనల్ని చాలా మానసిక హింసకు గురి చేసే సందర్భాన్ని గుర్తు చేసుకొని మనం వెనక వెనకబడిన తరగతులు కాదు వెనకకు నెట్టబడిన వాళ్ళమనే విషయాన్ని ఈ సమాజం గుర్తించాలి ఈ సందర్భంలో బీసీల కోసం దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసనలో భాగంగా అదే రకంగా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న నిరసనలో భాగంగా బీసీల హక్కుల కోసం అటువైపు తెలంగాణ రాష్ట్రంలో ఒకవైపు ప్రాణాలు అర్పించి విద్యార్థులు రోడ్ల మీదకొచ్చి వారికి కావాల్సిన హక్కులు జనాభా ప్రకారం వాళ్ళకు అందాల్సినటువంటి రిజర్వేషన్ శాతాన్ని వాళ్ళకు అందించాలనే నేపథ్యంలో ఈ రోజున బీసీలు ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా ఏకమై తెలంగాణలో టీసీల కోసం ఈ రోజున పోరాటం చేస్తాననే విషయాన్ని ఈ సమాజం గమనిస్తోంది అదే రకంగా మిత్రులారా ఈ ఆంధ్రప్రదేశ్ లో బహుజనసేన ఆధ్వర్యంలో కల్లీ నుంచి ఢిల్లీ దాకా బహుజనసేన ఆధ్వర్యంలో బీసీల గొంతుగా వినిపించడానికి చాలా ప్రయత్నం చేసిందనే విషయాన్ని ఈ సమాజం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అదే రకంగా ఈ రోజున మంగళపల్లి నూతన జిల్లా కేంద్రంగా మంగళపల్లి నూతన జిల్లా కేంద్రంగా బీసీల సమస్యల పైన బీసీ ప్రతిఘటన నిరసన కార్యక్రమాన్ని ఈ రకంగా చేసుకోవడానికి ఈ రకంగా మన యొక్క వాణిని వినిపించుకోవడానికి సహకరిస్తున్నటువంటి పోలీసులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మిత్రుల పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా మనకు రావాల్సినటువంటి వాదాన్ని మనం పొందాల్సిందే ఎవరైతే ముప్పై నాలుగు శాతం ఈ రోజున టీడీపీలో ఉన్నటువంటి బీసీ నాయకులు గౌరవ సీఎం గారు ముప్పై నాలుగు శాతం బీసీలకు మేము అమలు చేస్తామని చెప్పేసి గతంలో మాట్లాడారు ఇప్పుడు ఆ ముప్పై నాలుగు శాతం గురించి కూడా కనీసం దోరెత్తలేదనే విషయాన్ని ఈ సమాజం బీసీ సమాజం గుర్తించుకుంటా ఉంది అదే రకంగా ఏ ప్రాతిపదికన ముప్పై నాలుగు శాతం మాట్లాడారో సమాధానం చెప్పాలి ముప్పై నాలుగు శాతం అంటే నూటికి ముప్పై నాలుగు శాతం అంటే ఏ రకంగా ఏ గణాంకాలు ఆధారంగా మీరు ముప్పై నాలుగు శాతం అని మాట్లాడారు మా సమాధానం చెప్పాల్సి ఉంది ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బైలోనే పంతొమ్మిది వందల డెబ్బైలో మురళీలు దాదాపుగా బీసీలకు యాభై నాలుగు శాతం వాటర్ అవ్వాలని చెప్పేసి ఆ రోజు మాట్లాడితే రెండు వేల ఇరవై ఐదు లో కూడా మీరు ముప్పై నాలుగు మాట్లాడుతున్నారంటే ఎంతటి ఇది దుశ్చైర్యం మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది బీసీలు ఈ రోజున బీసీలు దాదాపుగా కులాల ఈ భారతదేశ జనాభాలో సగం మంది బీసీలు ఉన్నారు బీసీల పైన జరిగినటువంటి భారతదేశంలో బీసీల పైన జరిగిన సర్వేలు ఏ జాతి పైన జరగలేదు ఏ కమ్యూనిటీ పైన కూడా అన్ని సర్వేలు జరగలేదు కాకా కలెక్టర్ కమిషన్ మొదలుకొని ప్రత్యేక బీసీ కమిషన్ మొదలుకొని మురళీధరరావు కమిషన్ మొదలుకొని సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి దిగ్నేశ్వరి ప్రసాద్ మండల్ బీపీ మండల్ కమిషన్ నాలుగు నాలుగైదు కమిషన్ల పేరుతో బీసీల యొక్క స్థితిగతులు ఈ దేశంలో ఏనాడో లెక్కలు రచించబడ్డాయనే విషయాన్ని ఈ దేశం గుర్తించాలి ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం కూడా ఈ భారతదేశంలో బీసీల కులగణన సక్రమంగా చేపట్టాలని చాలా తీర్పుల్లో కూడా చేపట్టిన విషయం వినిపించిన విషయం కూడా మనం గమనించాలి అయ్యా గమనించండి ఎనభై ఆరులో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తిరుపతి కేంద్రంగా ఎన్టీఆర్ ప్రభుత్వం నడుస్తున్నప్పుడు ఎన్టీఆర్ గారు ఆ రోజు బీసీలకు పెంచుతానని చెప్పి కమిషన్ సిఫార్సులో నేను అమలు చేస్తానని ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు నలభై నాలుగు శాతానికి పెంచుతానంటే ఊరికనే ఆశ మాషే కూడా ఆ మాట మాట్లాడలేదు ఆ రోజున తిరుపతి కేంద్రంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా బీసీ గర్జనను తిరుపతి కేంద్రంగా చేసి ఆ రోజు ఎన్టీఆర్ ప్రభుత్వానికి ఒక సవాలు విసిరితే ఆ సవాలుకు భయపడి ఎన్టీఆర్ గారు ఇరవై ఆరు శాతం నుంచి నలభై నాలుగు శాతానికి బీసీ రిజర్వేషన్ పెంచారు ఇక్కడ ఉన్నటువంటి గుహుల పెద్ద పెద్ద అతనుగుల వాళ్ళు బీసీల రిజర్వేషన్ల ఎదుగుదల బీసీల చట్టసభల్లో సగం మంది ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్లే ఉంటారని అక్కసుతో భయంతో వాళ్ళ యొక్క కుర్చీలు ఎక్కడ మారుతాయే ఆ రోజున సుప్రీం కోర్టుతో హైకోర్టులో బిల్లు వేసి ద్వారా హైకోర్టు ద్వారా ఇంతవరకు బీసీల పక్షాన ఏ ఒక్క నాయకుడు ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా బీసీల పక్షంగా సుప్రీం కోర్టు కడపదొచ్చింది లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి బీసీ సమాజం మొత్తం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మన అభివృద్ధి ఆగిపోయింది మన కోసం కోర్టుల రూపంలో కోర్టుల యొక్క చెప్పినటువంటి సాకులతో మన బీసీ రిజర్వేషన్ ఆగిపోయింది పెరగాల్సిన రిజర్వేషన్ నలభై నాలుగు శాతం నుంచి ఈ రోజున యాభై నాలుగు శాతం పెరగాల్సిన అవసరం ఉంది మిత్రుల గమనించండి ఇదే అవకాశం ఇదే అవకాశం కేంద్ర ప్రభుత్వం బీసీల కోసం ప్రత్యేక చదువు చూపి బహుజన మేము చెప్తున్నాం ఆంధ్రప్రదేశ్ కోసం ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి బీసీల కులాలను సమగ్రంగా లెక్కించాలని మేము డిమాండ్ చేస్తున్నాం అదే రకంగా గమనించాలి ఎక్కడైతే ఎప్పుడైతే బీసీల జనాభా బయట వస్తుందో అప్పుడు బీసీల రిజర్వేషన్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది జనాభా పెరిగితే రిజర్వేషన్ శాతం కూడా పెంచాలి ఈ దేశంలో ఈ దేశంలో బీసీల కోసం ఎక్కువ త్యాగానికి సిద్ధపడి తన పోరాటాన్ని సాగించిన నాయకులు జయలలిత గారు ఢిల్లీ కేంద్రంగా జయలలిత గారు ఆమె మూడు నెలల పాటు జందర మంతర్ లోనే మూడు నెలలు తన పార్టీని తన రాష్ట్రాన్ని అన్నిటికీ కూడా తీసుకుని జందర మంత్రంలో మూడు నెలలు బీసీల కోసం పోరాటం చేసి వాళ్ళు అరవై తొమ్మిది శాతానికి తమిళనాడులో రిజర్వేషన్ పెంచుకుని నైన్త్ షెడ్యూల్ లో చేర్చేంత వరకు ఢిల్లీ నగరాన్ని వదిలిపెట్టాలని విషయాన్ని గుర్తు చేస్తూ మాజీ శ్రీ కాంక్షరామ్ గారు డీపీ మండలం కోసం నలభై ఒక్క రోజులు జంతర మంతర్ లో పెద్ద ఎత్తున పోరాటం చేసిన విషయాన్ని గుర్తు చేస్తూ అదే రకంగా ఆంధ్రప్రదేశ్ లో బీసీల కోసం ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే సేన కనుభిగించి పోరాటం చేస్తుందనే విషయాన్ని తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ముందు సేన బీసీలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని బీసీల జనాభా మాస ప్రకారం రిజర్వేషన్ పెంచాలని బీసీలకు పులకణీన జరిగిన తర్వాతే స్థానిక సంస్థల ఎలక్షన్లు నిర్వహించాలని బీసీల కోసం ప్రత్యేకంగా ఒక చట్టాన్ని ఒక లక్షణ చట్టాన్ని ఎస్సీ ఎస్టీల మాదిరిగానే చట్టాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి సంవినయంగా